రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా సాగుతున్నాయి. కానీ కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలంలో గణేష్ ఉత్సవాల దగ్గర రాజకీయం తోడైంది. రాజకీయ నాయకులకు సంబంధించిన ఒక రెండు కుటుంబాలకు మద్దతిస్తూ కొంతమంది చోటా నాయకులు గ్రామస్తులపై పోలీసులను ఉసుగొలిపారు. రంగప్రవేశం చేసిన పోలీసులు గ్రామంలో జరుగుతున్న ఉత్సవాలను నిలిపివేశారు. ఆగ్రహించిన ప్రజలు ఊరేగింపుగా వెళుతున్న గణేష్ విగ్రహ వాహనాన్ని రోడ్డుకి అడ్డంగా నిలిపేశారు. దాంతో అక్కడ వాతావరణం ఉద్రిక్తత నెలకొంది. గ్రామోత్సవాల దగ్గర రాజకీయాలు చేయడం సరికాదని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పోలీస్ జులుం నశించాలి. మీరు పోలీస్ జులుం అను, పోలీస్ జులుం.
ఏం కాదు, భయపడ అవసరం లే. మీరు చెప్పండి, ఎవరు ఆపుతున్నారు వాళ్ళ పేర్లు చెప్పండి. ఆయన జనసేన పార్టీ హరే కదా. నాలుగు సంవత్సరాల నుంచి ఆపుతున్నాను చెప్పండి. ఒక్కరు ఒక్కరు బాగా మాట్లాడితే తీసుకుంటారు అన్న.
పోలీసులు ఏం చేస్తారు చేయాలి సార్. మేము పోలీసులు ఎంత దూరమైనా పోతాం. పోలీసులు నశించాలి. డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్. మాకు న్యాయం చేసేదాకా మేము ఇక్కడ నుంచి కదులుకోం.
మూడు వందల మందిని తీసుకొని వస్తాను పోలీసు వాళ్ళని, మిమ్మల్ని లేయండి అన్నాడు.
ఐదు వందల మందిని తీసుకొస్తాడంట ఆయన.
మీరు నువ్వు లంచం తీసుకొని ఆ మాట అంటున్నావా లేకపోతే దేని వల్ల అంటున్నావు?
దేనికి తీసుకొస్తాడు? మేమేం తప్పు చేసాము?
ఇప్పుడు ఆడేన జీసాలు వంతన ఆడుతున్నారు, మీ ఊరికే ఆడకూడదని వచ్చింది నాకు ఫోన్ అంటున్నాడు.
పేరు చెప్పండి. పేర్లు ఎత్తుకున్నాడు, పేర్లు చెప్పండి అంటున్నాడు.
సరే ఆ ఫోన్ చేసిన మనిషిని చెప్పి సారు ఆపేస్తాం అంటుంటే మనిషిని చెప్పడం ఆ చెప్పు, మేమేమన్నా అంటే మీ పేరు చెప్పు రాసుకుంటామా అంటున్నాడు.
నెంబర్లు ఎత్తుకుతాడు, తాళాలు ఎత్తుకుతాడు. వాళ్ళు రౌడీ శాస్త్రం చేస్తున్నారు, మేము చేస్తున్నామా?
ఆడవాళ్ళని
పోలీసు వాళ్ళు తీసుకొచ్చి కొట్టిస్తాడంట. దేనికి గుర్తిస్తాడు మమ్మల్ని?
పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కొట్టిస్తా అన్నాడు ఎస్ఐ.
మేము చెప్తే వినేదే లేకపోయింది. వాళ్ళు చెప్పింది వినమన్నారు. ఎంత
మూడు వందల మందిని తీసుకొచ్చి కొట్టిస్తాను మిమ్మల్ని ఆడవాళ్ళందరినీ అన్నాడు మమ్మల్ని.
దేనికి గుర్తిస్తాడు ఆయన? ఏం చేసాం మేము?
మేము తెల్లవాళ్ళు వాళ్ళు కూడా తిరుగుతున్నాం.
ఏం చేసాము?
ఓ పిల్లకాయలు ఏదైనా తాగేమన్నా తొగులు పెట్టుకుంటారని కూడా మేము తిరుగుతున్నాం.
మా డబ్బులు పెట్టుకొని మేము తిరణాలు చేసుకోవడం ఏంది?
మమ్మల్ని తీసుకొని రెండు లక్షలు పెట్టి తిరణాలు చేసుకుంటున్నాం. మాకు రెండు లక్షలు పోవాలా, ఫోన్ చేసిన వాళ్ళు చెప్పి పోవాలా, అది ఒక్కటే మేము అడిగేది.
మీరు మధ్యలో వచ్చి ఆపేయడం ఏంది? మూడు గంటలకు ఆపేసినారు. పోలీసు వాళ్ళు అమ్ముడు పోయారు సగము. అసలు
ఊరంతా ఒకే బొమ్మ వస్తుందని చెప్పాను.
మేము ఊరంతా ఒక బొమ్మ రెండు లక్షల రూపాయలు పెట్టుకొని చేసుకుంటున్నాం.
పోలీసు వాళ్ళు అమ్ముడు పోయేస్తున్నారు వాళ్ళకి. వాళ్ళ కాళ్ళు లంచాలు తీసుకొని ఇటు చేస్తున్నారు.
చేస్తారు ఇంకేం లేదా. వాళ్ళ కానీ మేము ఒక్కన్నా కానీ ఒక మాట అని ఉంటే అంతలో ఒట్టు మేము
రెండు మూడు సంవత్సరాల నుంచే ఇట్టే ఉంది మాకు. ఆ తిరణాలు ప్రతి సంవత్సరం తిరణాలు చేసుకుంటే ఇదే గొడవ.
కూడా ఆ పాట వద్దనుకొని
పాట మేము పెట్టింది కాదు,
మాల పుట్టి తిరణాలు చేసుకున్నా ఇదే,
తిట్టుకోవచ్చు, అది కూడా చెప్పాలా?
అవి వాళ్ళు వస్తున్నాయి
తిరణాలు చేసుకున్నా ఇదేను.
దాని వచ్చి దౌర్జన్యం.
ఇప్పుడు
పని చెప్పలే, ఏం చెప్పలే.
అది కాదు.
చెప్పండి, ఏ ఊరికి వచ్చారు కదా, ఎంత తీసుకొని మమ్మల్ని చెప్తున్నారా? ఏం జరిగింది చెప్పడం? లంచం తీసుకొని లొంగిపోయి దేనికి లొంగిపోయి ఇంత పట్టుదల దేనికి సార్? ఒక్క ఒక్క వీధే ఉంది, ఇంకా ఎన్నో లేవు.
దేనివల్ల అభ్యసించింది?
ఒక వీధి తిరిగితే మేము దేవుణ్ణి నిమజ్జనం చేసుకునే వాళ్ళం. ఆ ఒక్క వీధిలో వచ్చింది తగ్గు చేస్తారు.
దేనివల్ల అభ్యసించిన సమాధానం చెప్పట్లేదు.
దేనికని వాళ్ళు ఇప్పుడు కూడా వదలలేకున్నారు. టైం మూడు గంటల నుంచి ఇక్కడే కూర్చొని ఇదే రోడ్డు మీద నిలబడుకొని ఇట్టే ఉన్నాం. మా పిల్లకాయల నుంచి పెద్దోళ్ళ కాడికి ముసలి కాడికి అందరం ఇక్కడే ఉన్నాం ఇదే రోడ్డు మీద. ఏం చేస్తే సార్ ఏం తీసుకుని ఇంత బిజీగా పెట్టుకొని ఉన్నాడు దాని కేసుని?
సార్ ఎందుకు ఆపాడు?
ఏం జరిగింది?
సార్ వచ్చి ఎందుకు మీకు కంప్లైంట్ ఇచ్చాడు
అది ఏం
ఎందుకు
కదా,
అమ్ముడు పోయారా లేకపోతే ఇంకొకరు ఏం చేశాడు?
లోపడ్డాడు? ఎందుకు లోపడ్డాడు?
ఆపినప్పుడు మాకు ఊర్లో దేనికి పలానా వాళ్ళు చేశారమ్మా అన్నాడు కదా, వాళ్ళు కూడా తీసుకోండి ఆపండి అట్టే. అది లేకుండా సార్ వచ్చాడు కదా, సార్ కారణం చెప్పకుండా మమ్మల్ని ఆపండి.
కారణం చెప్పకుండా, వారెంట్ లే వారెంట్ లేకుండా మాకు ఎందుకు చేస్తున్నారు?
ఏ అది ప్రతి ఊరంతా తిరగచ్చు అంట. ఏ ఊరైనా డీజేలు ఎన్ని డీజేలు అయినా పెట్టుకోవచ్చు అంట. మా ఊరు కాదు పక్క ఊరు కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఎన్ని డీజేలు పెట్టుకోవచ్చు.
మా ఊరు మా మండలంలో అన్ని
కానీ ఈ ఊరు
ప్రతి మండలానికి
డీజేలు ఉన్నాయి, వారెంట్
వరకు డీజేనే లేదంట.
ఉంది కదా సార్ డీజే, మా ఊరికి ఎందుకు ఆపుతున్నాడు?
ఈ ఊరికి అంటే దేనికి లేదు డీజే?
సార్ వచ్చాడు, సార్ వచ్చాడు, మాకు ఎమర్జెన్సీ చెప్పటం లేదు సార్.
మేమేమన్నా లేదు.
ఎస్ఐ సార్ వచ్చాడు కదా, చెప్పాలి కదా సార్.
ఏ
మా గ్రామంలో న్యాయం ఈ ఊరు చేయటం లేదు సార్. ప్రతి ఒక్క ఎస్ఐ సార్ వచ్చాడు, మేము మా ఊరికి మీ ఊరికి కంప్లైంట్ వచ్చింది కదా, వచ్చాడు కదా సార్. వచ్చినప్పుడు మా ఊరికి న్యాయం చేయాలి కదా. సార్ వచ్చి మీరు ఆపండమ్మా అన్నాడు. దేని కాపాలా? కంప్లైంట్ వచ్చింది కదా, పలానా వాళ్ళు చేశారని చెప్పాలి కదా సార్. అయినా ఎందుకు చెప్పలేదు? మా పక్క తప్పు ఉన్నప్పుడు నువ్వు అడిగితే ఆపాలా? దేవుడిది దేవుడిది వారం రోజుల నుంచి పిల్లకాయలు నిద్రాహారం లేకుండా చేసుకున్నారు సార్. చిన్న పిల్లకాయల నుంచి పెద్ద పిల్లకాయల కాడికి. ఈ రోజు రెండు రెండు లక్షల రూపాయలు డీజే తెచ్చి పెట్టుకున్నాం. ఈ రోజు ఎందుకు ఆపాడు సార్? ఆపాడు కదా. అమ్మ మీ ఊరు కంప్లైంట్ వచ్చింది, మేము వచ్చాం మీ ఊరికి, మేము మేమేం మీరు ఏం చేశారు, మీరు మీ కార్యక్రమం చేసుకోండి, నేను ఉంటానని చెప్పాలి ఎస్ఐ సారు. చెప్పకుండా మీరు ఆపండి అంటే దేనికి ఆపాలి సార్ మేము?
తాళాలు కొట్టుకొని తాళాలు తీసుకొని వెళ్ళిపోయి పేరు
ఆ తాళాలు సార్ మీ ఊర్లో ఊర్లో రెండు వందల మందిని తీసుకొని వస్తాము అని తీసుకొని వస్తా అన్న, దేనికి తీసుకురావాలా? మా గ్రామానికి న్యాయం చేయాలి సార్. మాకు ఏ మా ఊర్లో తప్పు ఏముంటే చెప్పారు, కంప్లైంట్ ఎవరు ఇచ్చారు, అది మాకు రావాలా.
కంప్లైంట్ వచ్చింది రావాలా? మేము ఏం చేసాము?
కంప్లైంట్ వచ్చింది సార్.
ఈ తిరునాళ్ళు ఏం గొడవ
ఫస్ట్ సార్ ఏమన్నాడు, మీ ఊర్లో ఫోన్ చేశారమ్మా అన్నాడు కదా. మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడు మళ్ళీ sir, one zero one zero eight వచ్చింది అని అన్నాడు.
వన్ జీరో ఎయిట్ అని కాదు సార్ చెప్పింది.
దేనికని చెప్పారు?
అసలు ఎవరో కొట్టుకొని తలకాయ పగిలిపోతే వాళ్ళు వచ్చి ఫోన్ చేశారని చెప్పాడు సార్.
చేశారని చెప్పారు.
మేమే అడిగితే ఎవరు తలకాయ పగలు కొట్టుకొని వాళ్ళు ఫోన్ చేశారు, మేము వచ్చాము. ఏం జరిగింది సార్? ఎవరు సార్ మీకు తలకాయ పగలు కొట్టుకున్నారు? ఫోన్ నెంబర్ ఏంటంటే అది కూడా చెప్పలేదు వాళ్ళ.
సరే సార్, తలకాయ పగలు కొట్టారు కదా, వచ్చారు కదా సార్, వచ్చాడు కదా, మీ ఊర్లో ఇటు వచ్చిందమ్మా కంప్లైంట్ వచ్చిందమ్మా, మీరు చేసుకోండి మేము ఉంటాం మేడం అని చెప్పాలి కదా సార్. అయినా ఎందుకు చెప్పలేదు సార్? ఎందుకు చెప్పకుండా ఆపండి ఎందుకు అన్నారు సార్ ఎస్ఐ సార్ అయినా?
ఈ మండలంలో పది ఈ మండలంలో జరుగుతూ ఉన్నాయి.
మా గ్రామంలోనే ఎందుకు మేము పది పది సంవత్సరాల నుంచి చేసుకుంటాం కదా, ఈ సంవత్సరం ఎందుకు రెండు సంవత్సరాల నుంచి మా ఊర్లో ఎట్టు ఎందుకు జరుగుతుంది?
ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం టీవీ కంట్రీగా విలేజ్ లో మేము ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టే వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకున్నాం. ఏ సంవత్సరం లేని ఆటంకం ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది?
ఆ పక్కన ఊర్లో డీజేలు ఆడుతున్నాయి, ఒకటికి మూడు డీజేలు ఆడుతున్నాయి. ఆన్లైన్ అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది?
రావూరు కొమ్మరిక
రాత్రి రెండు గంటల నుంచి దేవుణ్ణి నడి రోడ్లు ఆపేశారు. మా నిమజ్జనం ఆగిపోయింది. హిందూ ధర్మానికి ఎందుకు ఇట్లాగా మాకు ఆటంకం కల్పిస్తున్నారు? ఎవరు అబ్జెక్షన్ చేశారు? ఏం చేశారు? ఇక్కడ గొడవలు లేవు, ఏమి లేవు, ఎందుకు ఆపారు? పోలీసుల సపోర్ట్ మాకు రాదు. మొత్తం రాజకీయం చేస్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారు? ప్రాబ్లం ఏంది? పక్కన ఊర్లో అబ్జెక్షన్ పెట్టారు. మాకు మాకు కొమరికలో సౌండ్ వినిపిస్తుంది, అబ్జెక్షన్ పెట్టారు. ఆడ పోయి ఆపమనా? ఆపుతారా? ఆపరు. మా ఊర్లో ఎందుకు ఆపారు? మాకు ఎస్ఐ సార్ కానీ ఎవరైనా ఎందుకు సపోర్ట్ ఇవ్వట్లేదు? మేమేం చేసాం? ఒకటికి నూట యాభై కుటుంబాలు ఉన్నాయి మా ఊర్లో. ఆడోళ్ళు పిల్లకాయలు అందరూ నడి రోడ్డున ఆగిపోయి ఉన్నారు. ఎందుకు ఆపారు బొమ్మని? నడి రోడ్లో బొమ్మని మేము ఆపుకోవాల్సిన అవసరం మాకేంది? రాత్రి తెల్లవారి నుంచి నిద్ర లేదు, ఏం లేదు. ఒకటికి రెండు లక్షలు పెట్టి ప్రోగ్రాలు అన్ని పెట్టుకున్నాం. ఏడోళ్ళు ఆడికి వెళ్ళిపోయారు. మాకు ఈ ఆటంకం మొత్తం అంతా లాసే. మేమైతే బొమ్మ కూడా నిమజ్జనం చేయము, దేవుణ్ణైనా నడి రోడ్లో పెట్టేస్తాము.
పోలీసులు దౌర్జన్యం.
ఏది జరిగితే దాన్ని ఎంత దూరమైనా పోతాం మేము. ఎందుకు ఆపాలి? అదేమన్నా అంటే మూడు వందల మంది ఫోర్స్ని దింపుతాం, మిమ్మల్ని అందరం కొడతాం ఇది అన్నారు. మేమేం చేసాము? కేసు పెట్టుకోమను, ఊరందరి మీద పెట్టుకోమను, అందరం ఒకటే ఉన్నాం.
సరే రమ్మను రమ్మను, మేము చేయలేదు, మేము చేస్తాం.
ఎందుకు పెడతారు? మేము ఏం చేసాం? రీజన్ ఏంది? రీజన్ లేకుండా ఎందుకు ఆపారు? రీజన్ ఏంది? రీజన్ చెప్పమను.
మూడు వందలు కాదు ఐదు వందల మంది వచ్చినా మేము చేయాలి, మేము చేస్తాం.
ఆ పిల్లకాయలు వచ్చినా పెద్ద అందరు కలిసి మేము ఊరందరికీ ఒకే బొమ్మ పెట్టుకుంటాం. నూట యాభై కుటుంబాలు ఉంటే మేము వర్గాలుగా విడము. పెట్టుకునేది ఊరంతా కలిసి ఒకటే బొమ్మ. ఆ ఒకే బొమ్మను కూడా రాజకీయ చేయాల్సిన అవసరం ఏంది? ఎవరు చేశారు? ఆ నూట యాభై గ్రామాలకు సపోర్ట్ లేని పోలీసులు మిగతా వాళ్ళకి ఒక్కడు అబ్జెక్షన్ చేస్తే వాడికి సపోర్ట్ ఏంది? హిందూ ధర్మాన్ని కాపాడడం అన్యాయం చేస్తున్నారు.
వాడు ఎవరో మాకు కావాలా?
ఇప్పుడు చూస్తానే ఉన్నారు మీరు ఈ రాజకీయాలు. కాబట్టి హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుంది. ఏమైనా చేయండి, మీరైతే ప్రశ్నించుకోండి అంతే.
సార్ ఆయన వచ్చి ఎస్ఐ గారు వచ్చారు, ఒకటేసారి బండి ఆపేసి ఉన్నట్టుండి తాళాలు డీజే తాళాలు అవన్నీ తీసేసుకుని ఆపేసి ఏం జరిగింది సార్ ఏందని అంటే ఏం చెప్పకుండానే మాకు మీ డీజే ఆడేదానికి లేదు, ఊరంతా ఆపేస్తారు బొమ్మని అట్నుంచి అటు తీసుకొని వెళ్ళారు, డీజే బాక్సులు అవన్నీ తీసుకుని వెళ్ళారు, పెట్టేస్తారు. ఏం జరిగింది సార్ అంటే ఏ న్యాయం లేదు. పోలీసు వాళ్ళు వచ్చి రెండు వందల మంది నిలుస్తాను, మూడు వందల మంది నిలుస్తాను మీ మీదకి, మీ ఊర్లో లేకుండా మీరు ఇవన్నీ పెట్టేదానికి లేదు, డీజేలు గీజేలు ఆడేదానికి లేదు, తిరునాళ్ళు జరిగేదానికి లేదు అని ఆపేస్తున్నారు సార్. ఏం న్యాయం చేస్తున్నారు? ఊరి మీద ఇంతమంది తిరునాళ్ళు చేసుకుంటుంటే ఎన్ని మా ఊర్లో పక్క ఊర్లో ఇప్పుడు నాలుగైదు డీజేలు ప్రతి రోజు ఆడి చేస్తున్నాయి. మా ఒక్కదానికే వచ్చింది ప్రాబ్లం. ఏం జరిగిందో చెప్పండి. అట్ట కూడా వచ్చింది కదా, మా దానికి ఏం చేశారు? మేమేం చేస్తే ఇంత దూరం తెచ్చుకున్నారు? మేమేం చేశారు? సమాధానం చెప్పండి. మీరు అడిగినట్టున్నిటికీ మేము వింటున్నాం మాటలు, మీరు ఏం చెప్పినా మేము వింటున్నాం. మేము చెప్పేది కూడా మీరు వినాలి కదా. మీరు వినకుండానే మీరే ఇని మా చెప్పకుండా మీరు ఎక్కేసి జీపులు వేసి వెళ్ళిపోతుంటే మేము ఏం చేయగలగాలి? మీరు వచ్చారు కదా, న్యాయం చెప్పేదానికే కదా వచ్చారు, న్యాయం చెప్పండి. రెండు వందల మందిని తెచ్చి ఊరందరి మీద దించుతానంటే మేము ఏం చేసాము? మీరు రెండు వందల మంది దానికి కారణం ఏంది? ఎందుకు ఎందుకు దించుతారు సార్ మూడు వందల మంది అంటే సమాధానం లేదు సార్, వెళ్ళిపోతున్నాడు. దేనికి వెళ్తారు? మేము సమాధానం మీకు చెప్పాల్సిన అవసరం లేదంటే మీరు చెప్పేది కూడా మేము ఎందుకు వినాలి? అందుకని మా పార్టీ మేమే న్యాయం చేసుకోవాలని మా ఊరు ఊరంతా కలిసి కూర్చున్నాం సార్. అక్కడ ఆ ఆ సారు ఎస్పీ సార్ ఎవరో తెలియదు కానీ ఆయన దగ్గరికి పోయి పై అధికారులు అందరూ చూసి మా ఊరికి న్యాయం చేయండి, మేము ఒప్పుకోం సార్. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం వదులుకుంటే ప్రతి సంవత్సరం వదులుకోవాలా? మా బిడ్డలు కానీ అందరూ చేసుకుంటే ఇన్ని రోజులు తిరునాళ్ళు చేసుకుంటే ఈ తోపాటు చేసి పెట్టారు. ఏం చేస్తాను, నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క రోజు కాదు రెండు సంవత్సరాలు కాదు నాలుగు సంవత్సరాల నుంచి తిరునాళ్ళు చేస్తుంటే ఇదే తోపాటు చేస్తున్నారు. ప్రతిసారి వదిలేస్తున్నాం. ఎవరు వాళ్ళు వచ్చి పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి వచ్చి న్యాయం చేస్తే మేము వదులుకోలే గమ్ముగా పోతున్నాము. ఇప్పుడు ఏం న్యాయం చేశారు? ఇప్పుడు ఇప్పుడు మటుకు వదిలేదు గారు ఎస్పీ గాని ఎవరు కాదు డిఎస్పీ గారే రావాలి. మాకు వచ్చి న్యాయం చేసినాక మేము ఏం కదిలేదు, ఇక్కడే కూర్చుంటాం. ఎన్ని రోజులైనా సరే ఇదే ఇక్కడ కూర్చొని మా ఊరికి న్యాయం జరిగిందాక వదులుకోము. మేము మా తిరునాళ్ళు మేము చేసుకోవాల్సిందే, మేము ఉండాల్సిందే. ఇంతమందిలో ప్రపంచం అంతా ఆపితే మేము కూడా ఆపుతాం. ఎవరికి ఒక్కరు ఒక్కరికే ప్రాబ్లం అన్నారు కదా, ఒక్కరు ఎవరు ఊరందరికీ లేనా ఒక్కరికి ఎందుకు వచ్చింది ఇంత ప్రాబ్లము? మేమేం చేస్తే ప్రాబ్లం వచ్చింది? తప్పు మా తప్పుంటే మాకు చూపించండి, వాళ్ళని తీసుకోరండి, మమ్మల్ని ఏం జరిగిందో కనుక్కోండి, అన్ని చేయండి. అంతేగాని పెద్దలుగా మీరు వచ్చి మీరే మీ న్యాయం అంటే మేము ఎట్లా వదులుకుంటాము? మేము తిరునాళ్ళు చేసుకోకుండా మిమ్మల్ని చూసి ఆపేసుకోమంటారా? మేము ఆపం సార్, మేము చేసేది చేసేదే. ఆ న్యాయం ఎవరో మీకు చెప్పారు కదా, పోలీసులు తీసుకొని వచ్చి ఫోన్ చేసి ఫోన్లే రమ్మనండి, అప్పుడు దాకా లేము. ఏం న్యాయం చేసిన దాకా మాకు వదులుకోము. జరిగేది జరిగేది ఎన్ని రోజులైనా కూర్చుంటాం, మాకు న్యాయమే కావాలా. డిఎస్పీ రాని ఎవరైనా రాని మేము ప్రశాంతంగా దాకైనా పోయి అన్ని చేసుకొని వస్తాం మేము, అంతేగాని మేము వదలం సార్. జరిగేది ఇదే. ఆడవాళ్ళ పేర్లు సార్ ప్రతి దానికి వెళ్ళండి, మీ పేరు చెప్పండి, మా పేరు చెప్పండి, మేము ఎందుకు చెప్తాం పేర్లు? మూడు వందల మంది అవును చెప్తాం మేము, మూడు వందల కాదు మూడు వందల పేర్లు రాసుకోమని చెప్పాం.
ప్రాణాలు చేశాడు వాడు చేస్తారు రౌడీ
మీ ఊరు పేరు ఇది బండి అదే బొమ్మ పెట్టి వినాయకుడు బొమ్మ ఉంటే ఆ బొమ్మ తాళాలు తీసేస్తారు, డీజే తాళాలు వచ్చి ట్రాక్టర్ తాళాలు నెంబర్లు అన్నిటిని ఎత్తుకొని పోతా ఉన్నారు. దేనికి ఎత్తుకొని పోతారు? ఏం చేస్తారు? మా వాళ్ళు వీడియో తీసుకుని ఫోన్లో తీసి అన్ని తీసుకుని వెళ్తా ఉన్నాడు, ఫోన్లు పెట్టుకొని పోతున్నాడు. దేనికి తీయకూడదు? ఏం జరిగితే చేయకూడదు సార్ మా ఊర్లో. మాకు న్యాయం అసలు ఏ న్యాయం చేయాలో చెప్పండి, అది చేయండి. ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు, మా కేసులు ఎన్ని కేసులు ఉన్నాయో అడగండి. ఆ పోలీస్ స్టేషన్ లోని ఎంతమంది కాడ ఎన్నిసార్లు పోయి చేసుకొని వచ్చాము. ఎస్ఐ అయితే మాకు న్యాయం చేయటం అదేంటే మూడు వందల మంది దించి మీ ఊరు మీ మీద దించి ఏదైనా చేస్తామంటున్నాడు. అదంటే మీరు ఎంత చేసుకున్నా ఎంత దూరం చేసుకున్నా ఎక్కడే ఉంటాం కానీ ఎన్ని ఏం తీసేది లేదు చేసేది లేదు అదే చెప్తున్నాడు. కానీ ఇంకేం న్యాయమే లేదు. మేము ఇచ్చేస్తా చెప్పేది మా ఇంక మీరేం చేస్తారు ఇంక మీ ఇష్టం. డిఎస్పీ గారు చెప్తారా ప్రశాంతం కాడికి పోతుంది. ఎంత దూరం పోయినా మేమైతే వస్తానే ఉంటాం, మా వెనక మా ఊరంతా వస్తారు సార్.
ఆడుకుంటున్నారు, ఒక్కరిని ఒక్క మాట అనలేదు. వాళ్ళు కావాలని ఫోన్లు చేసి తిరణాలు ఆపేశారు. రెండు లక్షలు పెట్టి తిరణాలు చేసుకుంటున్నారు. మాకు కూడా తిరుగు తిగులు ఇస్తే మాకు కూడా భయమే కదా, అందరూ తొగులు పెట్టుకోవాలని మాకేం కుషాలు కాదు కదా. ఒక్కరు కూడా తొగులు పెట్టుకోలేదు. బాగుంది కావాలని చేసి సార్ వచ్చి అమ్మిడి అయినా మమ్మల్ని పిల్లకాయలు దండించి ఆడిపికుండా అసలే ఆపేసేసాడు. మూడు గంటల నుంచి ఆడనే పెట్టేసుకొని కూర్చొని తిరుగుతానే ఉన్నాం మేము అటు ఇటు. ఆ దేవుడి బొమ్మే గదిలా.
ఏం చెప్పండి అడిగితే సమాధానం చెప్పడం లేదు.
అది ఒక్కటే. అది ఏమన్నా అడిగితే మూడు వందల మందిని పోలీసు వాళ్ళు తీసుకొని వస్తాము, మూడు వందల పోలీసుల మందిని
మేము ఎవరికేం చేయలే.
మేము అడిగితే మాకేం పనిలే, మేమేం చేస్తే ఆపించారు డీజేని?
తీసుకొని వస్తాము. మా పిల్లకాయలు అయితే ఒక్కరిని ఒక్క మాట అనలే.
ఏం చేయకుండా చేస్తే
మాకు న్యాయం చేయలే, మాకు న్యాయం కావాలా?
చేస్తున్నారు
న్యాయం మాత్రం ప్రసన్న కాడి నుంచి అయినా వచ్చి చేయాలా చెప్పండి.
చేస్తారు.
ప్రతి తిరునాళ్ళకి ఇలా చేస్తే ఎట్లా?
వాళ్ళ నాయన పిల్లల కోసం మేము భయపడి
తిరణాలు
తిరణాలు చేసుకోకూడదా అని చెప్పండి. మీ పోలీసులు కాదు, మీరు పైన వాళ్ళు కూడా ఆ మాట చెప్పండి. తిరణాలు చేయొద్దు ఈ ఊళ్ళో అని చెప్పి చేసుకోం అంతే. మేము వందిళ్ళు పోతే పోయినాయి నాలుగేళ్ల కోసం మేము తిరణాలు చేయకూడదు ఊళ్ళో.
అది వచ్చింది జ్ఞానం కదా సార్.
అదే కదా, వాళ్ళు చెప్పే తీర్మానం అది కదా. మీరు వాళ్ళు గమ్ముకుండండి, మీరు చదువుకోండి అంటే ఏంటంటే అదే కదా వాళ్ళు చెప్పేది.